ప్రతిదిన పరలోక మన్నా సెప్టెంబర్ 16. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. కీర్తనలు 29వ అధ్యాయము 11వ వచనము. ఒకవేళ నీకు వచ్చు పరీక్షలను మరియు శోధనలను జయించగల సామర్థ్యము ఉండిన ఎడల, అది నీ యొక్క గుణములోని సహనము, అనుభవము, సోదరుల ఎడల దయా, జాలి, ప్రేమ, సంతోషము, ప్రార్థన యందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు మరియు పై కృపా సహాయమును ఒప్పుకొను విషయంలో సామర్థ్యము పనిచేయును. ఒకవేళ నీ పరీక్షలు నీవు సహించినంతకంటే అధికముగా ఉన్నచో అవి నిన్ను త్రొక్కివేయునేమో. ఆ విషయమును మన గొప్ప భారము మోయువాని యొద్దకు తీసుకుని వెళ్ళి నీకు మేలైన దాన్ని భరించు శక్తి కొరకు సహాయము చేయమని ప్రార్థించవలెను. నీకు ఏ మేలు చేయక నిన్ను గాయపరచు వాటన్నిటి నుండి నిన్ను విడిపించుటకు కూడా ప్రార్థన చేయవలెను. కీర్తనలు 12వ అధ్యాయము 1-2 వచనములు, రోమీయులకు 5వ అధ్యాయము 1 నుండి 4. Reprint number 2006.
నమస్కారం. ఈరోజు మన లోతైన విశ్లేషణకు స్వాగతం.
నమస్కారం.
మన దగ్గర సెప్టెంబర్ 16వ తేదీ డైలీ హెవెన్లీ మన్నా నుంచి ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యానం ఉంది. ఇది కీర్తనలు 29:11 మీద ఆధారపడింది.
అవును, ఆ వచనం యెహోవా తన ప్రజలకు బలముననుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును.
సరిగ్గా.
యా.
కాబట్టి ఈరోజు మనం దేవుడిచ్చే ఈ బలం, శాంతి గురించి, ముఖ్యంగా కష్టాలు వచ్చినప్పుడు దీని అర్థమేంటో కొంచెం లోతుగా చూద్దాం.
ఇది చాలా ముఖ్యమైన వాగ్దానం కదా. జీవితంలో కష్టాలెదురైనప్పుడు ఇలాంటి మాటలు చాలా ఓదార్పునిస్తాయి.
నిజమే.
ఈ డైలీ హెవెన్లీ మన్నా వ్యాఖ్యానం దీన్ని అంటే కేవలం పైపైన చెప్పడమే కాదు, అసలు ఆ అనుభవంలో దీని మీనింగ్ ఏంటి అని విశ్లేషిస్తుంది. రెండు రకాల సిచ్యువేషన్స్ గురించి మాట్లాడుతుంది.
అవునవును, అది నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. మొదటిది, మనం తట్టుకోగలం, జయించగలం అనిపించే కష్టాలు. అంటే మనల్ని ఇబ్బంది పెడతాయి గానీ పూర్తిగా కుంగదీయవు.
కరెక్ట్.
మరి వ్యాఖ్యానం ప్రకారం ఇలాంటివి మనల్ని టెస్ట్ చేయడమే కాకుండా మనలో ఏదో నిర్మిస్తాయి అంటోంది కదా. అవి మనల్ని ఎలా మారుస్తాయిట?
సరిగా అదే పాయింట్. ఈ వ్యాఖ్యానం ఏం చెప్తుందంటే, ఇలాంటి కష్టాలు మన క్యారెక్టర్ను మెరుగుపరుస్తాయట.
ఓ,
సహనం అంటే పేషెన్స్, తర్వాత అనుభవం ఎక్స్పీరియన్స్, ఇంకా సహోదర ప్రేమ, కరుణ, ఇతరుల పట్ల ప్రేమ, ఇలాంటి క్వాలిటీస్ పెరుగుతాయట.
అంటే ఇవొక రకంగా మన గ్రోత్ కోసం వచ్చిన అవకాశాలన్నమాట.
యా, కరెక్ట్. స్పిరిచువల్గా మెచ్యూర్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి.
మరి ఇలాంటి టైంలో మన రెస్పాన్స్ ఎలా ఉండాలని చెప్తోంది? బాధపడటం సహజమే కదా?
సహజమే, సహజమే. కానీ వ్యాఖ్యానం కొంచెం వేరే యాంగిల్ చూపిస్తోంది. అలాంటి టైంలో కూడా సంతోషించమంటుంది.
సంతోషించడమా? కష్టంలోనా?
అవును. అంటే ఆ అనుభవంలో కూడా దేవుడి ఉద్దేశ్యాన్ని గుర్తించి ఒక రకమైన ఆనందం పొందమని, కృతజ్ఞతతో ప్రార్థించమని.
ఓకే.
దేవుని దయ, ఆయన హెల్ప్ని గుర్తించమని చెబుతోంది. అంటే కష్టాన్ని లైట్ తీసుకోమని కాదు, దాని ద్వారా వచ్చే బెనిఫిట్ చూడమని ఎంకరేజ్ చేస్తోంది.
ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే.
సరే, అయితే మరి అన్ని కష్టాలు ఇలా ఉండవు కదా. కొన్నిసార్లు అసలు మన శక్తికి మించిన భారంలా, మనల్ని పూర్తిగా అణిచివేసేలా ఉంటాయి.
నిజమే.
రెండో సినారియో దాని గురించే అనుకుంటా.
అవును, వ్యాఖ్యానం ఆ రియాలిటీని కూడా యాక్సెప్ట్ చేసింది. అక్కడ గొప్ప భారవాహకుడు అనే కాన్సెప్ట్ వస్తుంది.
Great burden bearer.
Yeah, ఆ భరించలేని భారాల్ని మనమే మోయడానికి ట్రై చేయకుండా ప్రభువుకు అప్పగించాలని సలహా ఇస్తోంది.
అప్పగించడం అంటే ఎలా? జస్ట్ ప్రేయర్ చేయడమా, లేక దాని వెనక ఇంకేమైనా ఉందా?
మంచి ప్రశ్న అడిగారు. వ్యాఖ్యానం ముఖ్యంగా రీప్రింట్ 2006 నుంచి వచ్చిన భాగం దీన్ని కొంచెం క్లియర్ చేస్తోంది. ఏది మనకు మంచి చేస్తుందో దాన్ని తట్టుకునే శక్తి ఇవ్వమని దేవుణ్ణి అడగాలట.
ఓకే, మరి ఏవైతే మనకు హాని చేస్తాయో, మనల్ని నాశనం చేస్తాయో వాటి నుంచి విడుదల కోరాలని చెబుతోంది.
అంటే ఏది ప్రయోజనకరమైన కష్టం, ఏది కేవలం డిస్ట్రక్టివ్ భారం అని మనమే ఒక రకంగా డిసైడ్ చేసి అడగాలన్నమాట.
అవును, విచక్షణతో కూడిన అభ్యర్థన. మనకు ఏది అవసరమో, ఏది అనవసరమో గుర్తించి దానికి తగ్గట్టుగా దేవుని హెల్ప్ అడగడం.
అప్పుడు ఈ బలం, శాంతి అనేవి మన సొంత ప్రయత్నం వల్ల కాకుండా పూర్తిగా ప్రభు నుంచే వస్తాయనేది ఇక్కడ మెయిన్ పాయింట్ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ, అదే ఈ వ్యాఖ్యానం యొక్క కోర్ మెసేజ్. బలం, శాంతి అవి దేవుడిచ్చే గిఫ్ట్స్, మన అచీవ్మెంట్స్ కాదు. మొదటి రకం కష్టాలు మన క్యారెక్టర్ను బిల్డ్ చేస్తాయి. రెండో రకం కష్టాలు దేవునిపై డిపెండ్ అవ్వడం నేర్పిస్తాయి. రెండు కూడా ఫైనల్గా దేవుని ప్రామిస్ నెరవేరడానికి మార్గాలే.
యా, ఈ స్పిరిచువల్ ప్రిన్సిపుల్ని మన డైలీ లైఫ్కి అప్లై చేసుకుంటే ఇది చాలా ప్రాక్టికల్ గైడెన్స్లా ఉంది. ఎప్పుడు మన బలం మీద నిలబడాలో, ఎప్పుడు వినయంగా హెల్ప్ కోసం అడగాలో తెలుసుకోవడానికి హెల్ప్ చేస్తుంది.
ప్రోత్సహిస్తుంది.
కాబట్టి ఈ విశ్లేషణ నుంచి మనం తీసుకోవాల్సిందేంటంటే, కీర్తనలు 29:11లోని ప్రామిస్, ఆ బలం, ఆ శాంతి జీవితంలో ఎలాంటి కష్టాలొచ్చినా అందుబాటులోనే ఉంటాయి.
అవును.
కొన్ని కష్టాలు మనల్ని బలపరిస్తే, మరికొన్ని భారాల్ని దేవునికి అలా అప్పగించాలో నేర్పిస్తాయి. రెండింటిలోనూ ఆయన హెల్ప్ ఉంటుందని ఈ మూలం నొక్కి చెబుతోంది.
పర్ఫెక్ట్గా చెప్పారు. ముగించే ముందు శ్రోతలకి ఒక చిన్న ఆలోచన వదిలిపెడదామా?
తప్పకుండా.
ఈ వ్యాఖ్యానం బెనిఫిషియల్ కష్టాలు, హార్మ్ఫుల్ భారాలు అని డిఫరెన్స్ చెప్పింది కదా.
అవును.
మరి మన లైఫ్లో వచ్చే కష్టాల్లో ఏది ఏ కేటగిరీకి చెందుతుందని మనం ప్రాక్టికల్గా ఎలా గుర్తించగలం? ఆ గొప్ప భారవాహకుడి సహాయం కోరడం అంటే అసలు ఏంటి? అది కేవలం ఒక సైకలాజికల్ రిలీఫా, లేక అంతకంటే డీప్గా ఏమైనా ఉందా? దీని గురించి ఆలోచించడానికి ఇది మంచి పాయింట్ అనుకుంటా.